హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో నాటు చిక్కుడుగాయ పులుసు అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, రైస్, చపాతి దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మన ఆంధ్ర వాళ్ళకి ఎంతో ప్రీతికరమైన ఈ చిక్కుడుగాయ కర్రీని మన ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. సింపుల్ అండ్ టేస్టీగా చేసి చూపిస్తానండి. లొట్టలేసుకుని తినాల్సిందే, ఇంకెందుకు ఆలస్యం అండి. చూడండి, నేను ఒక అరకిలో వరకు నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇవైతే హైబ్రిడ్ అస్సలు కాదండి. అలాగే 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం ఒలుచుకుందాం. ఈ చిక్కుడుకాయలను అయితే ఇలా నారలు వచ్చేస్తాయి. ఇలా ఒలుచుకొని మనం పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒలిస్తే నార అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇంతపాటి ముక్కలైతే తుంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి తుంపుకొని పక్కన పెట్టుకొని టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇంకా మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను బియ్యాన్ని వేస్తున్నాను. ఈ బియ్యం ఖచ్చితంగా ఉంటే వెయ్యండి, ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. అలాగే 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం చెక్క వేసుకొని, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. అదే బాండిలో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయిస్తేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుందండి. గసగసాలు కూడా వేయించుకున్నాను, ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఇవి బాగా చిట్లనివ్వాలి. అలాగే ఎండుమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి ఖచ్చితంగా. ఇవి ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు, ఎర్రగా దీంట్లో నుంచి పచ్చి వాసన పోయేంత వరకు ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. ఇవి గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడైతే ఈ టమాటాలు వేగిపోయాయి కదా, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని నా క్వాంటిటీకి తగ్గట్టు చెప్తున్నానండి. అరకిలో క్వాంటిటీ, మీ క్వాంటిటీ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ మసాలాని ముద్దగా అయింది కదా, దీన్నైతే సగం వేసుకొని పక్కన పెట్టుకుందాం. మిగతా సగం తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు బాగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకుంటూ 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు బాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం. ఇంకొక 5 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనిద్దాం. నేను ఒక క్లిప్ మిస్ అయిందండి. అది ఉడికాక వేడి వేడి నీళ్లు మాత్రమే పోయాలి. దీంట్లో వేడి వేడి నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఎందుకంటే నీళ్ళని వేసాం కదా, అడుగు ఏమీ అంటుకోదు. ఈ విధంగా మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకుందాం. నేనైతే 10 నిమిషాల తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకుందాం. వాసనే చాలా బాగా వస్తుందండి. మిగతా ఉంది కదా, మనం సగం తీసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని మనం దీన్ని సర్వ్ చేసుకోవటం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, రైస్ దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుంది ఈ చిక్కుడుకాయ కర్రీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీడియో చూస్తే ఈ చిక్కుడుకాయ కర్రీని చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీన్నైతే మనం వేరే బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా అల్టిమేట్గా ఉంటుంది. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకు ప్రీతికరమైన ఈ కర్రీని చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మీ ముందు ఉంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.